newsbellnetwork మీడియాకు స్వాగతం. ఘనంగా జరిగిన బుడ్డు యాత్ర. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణ పరిధి బహుదనది సమీపంలో వెలిసిన శ్రీ హరగౌరీ పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు బుడ్డు యాత్ర పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఇచ్చాపురం పట్టణంలో అత్యంత ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి దేవాలయం హరగౌరి పాతాళ సిద్ధేశ్వర స్వామి సుమారు యాభై సంవత్సరాల నుంచి ఈ ఉత్సవం జరుపుతున్నారు. శివరాత్రి అయిన తర్వాత ఫాల్గుణ బహుళ త్రయోదశి రోజున ఈ బుడ్డియాత్ర పూజా కార్యక్రమం చేయడం అనాదిగా వస్తుంది. ఈరోజు వేకు జామున నాలుగు గంటల నుంచి స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, అనంతరం బిల్వపత్రాలతో పూజలు, కుంకుమార్చనలు పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. భజన కార్యక్రమం, సాయంకాలం గంగా హారతి చేశారు. ఈ కార్యక్రమానికి ఇచ్చాపురం పట్టణ పరిసర ప్రాంతాలు రాత్తకన్నా, లొడ్డపుట్టి, అయ్యావారిపేట, పెటురు, జగన్నాథపురం, తెలుకుంచి తదితర ప్రాంతాలు నుంచి భక్తులు పాల్గొన్నారు. యాత్రకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా హరగౌరీ పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు.
మహా బాహుదా నది సమీపాన వెలిసిన ఈ హరగౌరి పాతాళ సిద్ధేశ్వర టెంపుల్ అండి. సుమారు దాదాపు యాభై సంవత్సరాల పైచిలికే ఇక్కడ ఘన చరిత్ర, గోల్డెన్ చరిత్ర ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ ఏడాది పొడుగునా సేవిస్తూనే ఉంటారు. మరి ఈ బుడ్డి యాత్ర అంటే మరీ ప్రత్యేకమైన శ్రద్ధతో, ప్రత్యేకమైన కైంకర్యాలతో ఆ మహాదేవుని కొలిసి కీర్తిస్తుంటారండి. యాభై సంవత్సరాల పైచిలికే ఈ ఈ పురాణ చరిత్ర, హిస్టరీ అండి. దేవాలయ చరిత్ర చరిత్ర హిస్టరీ అనేది యాభై సంవత్సరాల పైచిలికేనండి. చాలా అద్భుతంగా మరి ఇక్కడ భక్తులు ఆదరిస్తుంటారు. సేవలు స్వయంభూగా వెలిసిన తనంతట తాను పుట్టిన దేవుడండి. తనంతట తాను పుట్టిన స్వయంభూడు పరమశివుడండి. మరి భారీ ఎత్తున భారీ స్థాయిలో ఈ బుడ్డియాత్ర వేడుకలు ఈ ఏప్రిల్ నెలలో ఘనంగా కమిటీ వారు నిర్వహిస్తుంటారు. మరి మరి శివరాత్రి తరువాత ఈ ఈ వేడుక ఘనంగా నిర్వహిస్తుంటారు. మహాతీర్థయాత్ర అంటే బాహుదా నదిలో స్నానాలు ఆచరించడం, ఉత్తరాయణం ఆచరించి ఆ తర్వాత గంగాభవాని కుంకుమ పూజలు, అలాగమైన ప్రత్యేకమైన కైంకర్యాలు, అలాగ అఖండ దీపారాధన, పంచామృతాలు, పరమశివునికి అభిషేకాలు, ఎన్నో పూజలు ప్రత్యేకంగా ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ దేవుడికి ముఖ్యంగా అన్నదాన వితరణ కార్యక్రమం భారీ స్థాయిలో నిర్వహిస్తుంటారు. పెద్ద ఎత్తున ఈ పరిసర గ్రామాలందరూ పెద్ద ఎత్తున చేరి ఆ మహాశివుని మనస్ఫూర్తిగా నిర్మలంగా కొలుస్తుంటారు. కలంకిత భక్తి వైబ్రేషన్లచే చాలా సత్యవంతమైన దేవుడు, పిలిస్తే పలికే ఆరాధ్య దేవుడు, సమస్త కోరికలు నెరవేర్చే దేవుడు హరగౌరి పాతాళ సిద్ధేశ్వర స్వామి వారి గురి అండి. మరి ఇచ్చాపురం మండలం ఇచ్చాపురం ఉత్తరాయణ రత్తకన్న వద్ద వెలిసిన ఈ కమిటీ దినదిన ప్రవృద్ధమానంగా అనేక ఉపదేవాలయాలు కూడా, మినీ దేవాలయాలు కూడా నిర్మించారు. ఎంతోమంది దాతలు ముందుకొచ్చి మరి మున్ముందు ఒక మహా అరుణాచల క్షేత్రంగా శోభిల్లాలని కోరుకుంటున్నామండి. దాతలు ప్రతి ఒక్కరూ ఒక కాశీ క్షేత్రంలాగా, ఒక అరుణాచల క్షేత్రంలాగా, ఒక శ్రీశైలంలాగా ఇది శోభిల్లాలి, బాసిల్లాలని ప్రతి దాతలు ముందుకు వచ్చి ఇక్కడ మరెన్నెన్నో కీర్తులు, ఖ్యాతులు, నిర్మాణాలు చేపట్టాలని దాతలు ముందుకొచ్చి, దాతలే కాదు ప్రభుత్వాలు కూడా ముందుకు వచ్చి మరి రహదారులు, రోడ్లు ఇవన్నీ విస్తరణ చేసి మరి ఈ దేవాలయానికి మరింత వన్య శోభ తీసుకొని వస్తారని, మరింత ఆదరణ తీసుకొని వస్తారని ప్రభుత్వం వారిని కూడా మేము కోరుచున్నాం. దేవాలయ దేవాలయ కమిటీ తరపున ఇంతటితో ముగిస్తున్నాం.